అఖిలపక్ష కార్మికుల సమావేశంలో భాగంగా అన్ని యూనియన్లు కలిపి విశాఖపట్నం ఇండస్ట్రియల్ బెల్ట్ ఏరియా పైపుల్ లైన్ నుంచి జింక్ గేట్ వరకు జరిగిన బైక్ ర్యాలీ జయవంతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో వైఎస్సార్ ట్రేడ్ యూనియన్ సభ్యులు మరియు అఖిలపక్ష ట్రేడ్ యూనియన్ సభ్యులు, కార్మికులు, వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు. అలాగే 9వ తారీఖున జరగబోయే అఖిలపక్ష కార్మికులు చేయు బంధులో కూడా ఉమ్మడిగా ఇలానే స్ట్రైక్లో ప్రతి ఒక్క కార్మిక సోదరుడు పాల్గొని బంధు విజయవంతం చేయాలని కోరిన వైఎస్ఆర్టీయూసీ జిల్లా అధ్యక్షులు రాయపురెడ్డి అనిల్ కుమార్. అఖిలపక్ష కార్మికుల సమావేశంలో భాగంగా అన్ని యూనియన్లు కలిపి విశాఖపట్నం ఇండస్ట్రియల్ బెల్ట్ ఏరియా పైపుల్ లైన్ నుంచి జింక్ గేట్ వరకు జరిగిన బైక్ ర్యాలీ జయవంతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో వైఎస్సార్ ట్రేడ్ యూనియన్ సభ్యులు మరియు అఖిలపక్ష ట్రేడ్ యూనియన్ సభ్యులు, కార్మికులు, వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు. అలాగే 9వ తారీఖున జరగబోయే అఖిలపక్ష కార్మికులు చేయు బంధులో కూడా ఉమ్మడిగా ఇలానే స్ట్రైక్లో ప్రతి ఒక్క కార్మిక సోదరుడు పాల్గొని బంధు విజయవంతం చేయాలని కోరిన వైఎస్ఆర్టీయూసీ జిల్లా అధ్యక్షులు రాయపురెడ్డి అనిల్ కుమార్.